ఆరో కొడంలో కదులుతున్నాయి. ఓహో. ఆరో కొడంలో మోత మోగింది. ఓ, ఎన్ని? ఓ, ఎన్ని? వెళ్తున్నాయి.
ఏమయ్యా? ఎందువల్ల?
హుక్కులు తేడా ఉంది, వెళ్ళిపోతుంది. వెళ్ళినాయి చూడు.
కట్టయితే ఈ హుక్కుల్ని.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వలలేద్దామని వచ్చాము. పెద్ద పెద్ద చేపలు అయితే పడుతున్నాయి అనమాట. పెద్ద చేపలు పడుతున్నారండి మా ఊరిలో వలలతో. వలలేద్దామని వచ్చాము. చూడండి, అలలు సముద్రం అలలు వచ్చినట్టు వస్తున్నాయి. ఎక్కడ ఇంకా వల వేసేదా? అప్పటికే ప్రయత్నించి ఒక 2 కేజీల వలలు అయితే వేయటం జరిగిందండి. 1 కేజీ వల ఆగిపోయింది, వేయలేదు. గాలికి ఎక్కడ చుట్టేస్తుందని వేయలేదు వలని. ఆ కేజీ వల ముందు మన బౌండ్ల దగ్గరికి వెళ్తాము, కొడాలు చూసుకొని ఈ లోపు ఏదైనా గాలి తగ్గితే ఆ కేజీ వల వేసుకొని ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. ఇప్పుడైతే బౌండ్లు చూడడానికి వెళ్తున్నాం. ఏం చేపలు పడి ఉంటాయి, ఎలాంటి చేపలు పడి ఉంటాయి అనేది వీడియోలో చూసేద్దాం. అలాగే మేము కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఒక్క లైకే కదా, వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఎక్కువ కట్టియా?
ఇది కూడా బాగా కట్టలా. కడితే ఇంకా పడతాయి దాంట్లో. కదులుతుంది. అది అస్థి పంజరం ఉంది కృప.
ఏం చేప అయి ఉంటుందియా?
క్యాట్ ఫిష్. పడి చనిపోయి ఉంటుంది, చప్పుగా తినేస్తుంటాయి చేపలు. ఇవయ్యే చేసేది. అస్థి పంజరం. చేప బుర్ర.
బుర్ర.
చిన్న కాదు కానీ భయం ఎట్లా కృప నీకు?
భయం ఇట్లా కమ్మేస్తుంది ఆ గుర్రపు డెక్క దాన్ని కూడానా.
ఒకటి ఉంది
ఒకటైనా పెద్ద చేప పడితే బాగుండు.
పెద్దది.
దీంట్లో కూడా ఉంది అస్థిపంజరమా, చిన్నదైతే.
5 కొడాలు ఎత్తామండి. 5 కొడాలు ఎత్తితే 5 చేపలు పడి ఉన్నాయి. ఆరో కొడం, ఆరో కొడంలో కదులుతున్నాయి. ఓహో, ఆరో కొడంలో మోత మోగింది.
నాకు కొంచెం హుషారు వచ్చింది. అంటే పెద్ద చేపలు కదా.
ఎవరికి? నీకా?
నాకు కూడా, నీకు నాకు ఇద్దరికి చేపలు పడేది.
రూపచంద్ చేపలు ఒకరోజు రెండు ఉండే నీలే కృప.
రూప్చంద్ చేపలు రెండున్నాయి.
ఏంది 5 కొడాలు ఎత్తితే 5 చేపలా? ఇప్పుడు చూడు మారింది. లేదు గుర్రపు డెక్క చాలా వరకు తక్కువ అనిపిస్తుంది చూడు,
ఎందుకు లేదు, అదిగో గుంపాడు ఉండే
చాలా తక్కువ అనిపిస్తుంది చూడు.
అక్కడక్కడ ఆగిపోయింది వచ్చి.
ఏమా డబ్బులో బడిలో ఏమాత్రం నిలవట్లేదా? ఏం కదులుతున్నాయి చేపలు.
నువ్వే పెద్ద చేపలే పైలేదు పెద్ద
పెద్ద కృప. దీనికి
అట్టే.
అమ్మో, జాగ్రత్త. అది కొడం పడిపోయేట్టుకుంది ముందు.
ఇంట్లో కూడా. ఓ, వెళ్ళి. ఓ, వెళ్ళి. వెళ్తున్నాయి.
ఏమయ్యా, ఎందువల్ల?
ఉక్కులు, ఉక్కులు తేడా ఉన్నాయి, వెళ్ళిపోతున్నాయి. వెళ్ళినాయి చూడు.
కట్ అయితే ఈ ఉక్కుల్ని.
ఇప్పుడు కాదు, అదే కాదు, ఇదే ఉక్కులు తేట కొట్టి వెళ్ళిపోతాం. ఎంత కొడం బాగా కట్టినా ఈ ఒక్క ఉక్కులు అనేటివి కరెక్ట్గా లేకుంటే ఎన్ని చేపలు ఉండవండి, వెళ్ళిపోతూ ఉంటాయి.
చూడు ఎన్ని చేపలు కారిపోయినాయో.
వెళ్ళిపోయాయి, కారిపోయిందా?
వెళ్ళిపోయినాయి.
దబ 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 అంటే వెళ్ళిపోయినాయి. కొన్ని ఏం చేస్తాయి తెలుసా? తెప్ప దగ్గరకు రాగానే వెళ్ళిపోయి ఉంటాయి.
శబ్దం ఇది.
మనకేందంటే చేపలు పడలేదు అనుకుంటాం. ఇవంటే పెద్దవి కాబట్టి
పోలేకపోయినాయి. చిరునవ్వు. మా ఆయన ముఖంలో ఇన్ని రోజులకైతే కొంచెం సంతోషం అయితే చూడగలిగాను. ఎందుకంటే ప్రతిసారి చేపలు పడుకుంటా పాపం అంతే. ఎందుకంటే అంత దూరం నీళ్ళల్లో గాలిని నట్టుకుంటా తప్పేసుకుంటా.
దూరం కాదు, 2000 తక్కువ 20,000.
20,000 డబ్బులు పెట్టాము. ఒకటి కష్టం చేస్తున్నా సరే చేపలు పడిపోయేసరికి చాలా అంటే చాలా నిరాశ అయిపోయింది. ఇప్పుడు చేపలు పడుతున్న కొద్దిగా గొప్ప అయినా చేపలు పడుతుండకే చాలా హ్యాపీ అనిపిస్తుంది. గడ్డి.
అస్థి పంజరాలు ఉన్నాయి దాంట్లో.
దాంట్లో.
ఉన్నది కాదు పాప.
అస్థి పంజరం అన్నావు, షాక్ ఇచ్చింది ఆ కొరమేన.
సరైనది. సైజు కూడా మంచి సైజు, కేజీ ఉంటుంది.
పెద్ద సైజే.
కేజీ ఉంటుంది.
చాలా రోజుల తర్వాత దర్శనం, ఊహించని రీతిగా.
ఏంది ఈరోజా?
ఊహించని రీతిగా మంచి కొరమీను.
హ్యాపీ.
ఐదు బౌండ్ల తర్వాత, ఐదు బౌండ్లు ఎత్తితే ఐదు చేపలే పడ్డాయని అన్న. అక్కడి నుంచి ఎత్తిన ప్రతి బౌండ్లో ఐదు చేపల కంటే ఎక్కువే ఉంటుంది.
చిక్కం పెట్టాలి, లేకపోతే ఎగిరెళ్ళిపోతాయి.
అస్థిపంజరం. నుంచి వచ్చాయి.
పెద్ద చేపలయా? భలే ఉంది ఆ గూడ. ఎట్టుండాలి ఆ పిట్ట దాంట్లో?
పిట్ట దీంట్లో ఉంది చూడు, ఏమన్నా కదులుతుంది.
కాగ్గెండియా?
అయ్యే, దాంట్లో ఉంది. అయిపోయింది. ఒక చేపనైతే రిలీజ్ అయితే చేయబోతున్నాం అనమాట.
చేప పేరు?
కాకి గెండి.
మేము దాన్ని కాకి గెండి అని అంటాం.
బాగానే ఉంటుందండి. చర్మం తీసి పులుసు పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది, వేరే లెవెల్లో ఉంటుంది. కాకుంటే మా సైడు దీన్ని
ఎక్కువ తినం, కొనరు.
ఎక్కువగా కొనరు, ఇడిచిపెట్టేస్తాను. అది చిన్నగా వెళ్ళొద్దు అనుకుంటున్నావు, అదే గెండి అయిపోయింది. ఏం పాలా? సరేలే, ఎత్తుకెళ్ళిపోతా నిన్ను. వెళ్ళింది. యా, ఇంకా చూడవలసిన బౌండ్లు అయితే ఉన్నాయి కాబట్టి ఆడ నుంచే బాగానే ఉండింది, కానీ ఇక్కడికి వచ్చేలేకే ఒక్కొక్కటి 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 అంతా
మళ్ళీ ఫస్ట్కి.
ఫస్ట్కి వచ్చింది.
ఇది జూడియా మూతి బయటికి పెట్టేస్తుందా?
ఇరుక్కుపోయింది అది. అబ్బా.
లేపియా? ఎంత తెల్లంగా అనిపిస్తున్నది.
ఈరోజు అసలు ఇట్లా
అయ్యా, చచ్చిపోయిందియా?
ఒక గంట ముందుగా కానీ వచ్చుంటే. కాదులే, ఒకరోజు చాలా బరువుగా ఉంది.
బాగా ఉబ్బిపోయింది అంతే.
ఆహాహాహా. చూడండి ఎంత పెద్ద చేప పడిందో మనకి, ఎంత పెద్ద చేప పడిందో చూడండి.
ఏం సుఖమా, చచ్చిపోయింది అదే.
బతుకుంటే ఏం చేస్తావా?
అమ్ముకుంటాము.
బా, క్యాట్ పీస్ అది.
క్యాట్ పీస్ అదే.
ఏడున్నాయి కళ్ళు నీకు?
నేను వాళ్ళు అనుకుంటున్నాను నిజంగా, అందుకనే అనుకునే బతుకుంటే మంచి చేపేనే అనుకుంటున్నా.
బతుకుంటే ఏం చేస్తావు? వదిలిపెడతావు.
క్యాట్ పీస్ వదిలిపెట్టేస్తాంలే.
ఏదో కూర చేసుకుందాం అంటే చేసుకుందాం.
అబ్బా వద్దు కానీ, ఆహా అట్టని కాదు, వాళ్ళగని బతుకుంటే అమ్ముకునేటోళ్ళమే అని.
అయ్యో. బాగాలేదు. ఏ ఒక్కపోతే పడతాయి ఇట్లల్లో. లాస్ట్ కొడం, ఎప్పుడు వచ్చినా ఇదే లాస్ట్. ఇవాళ నుంచి నడుచుకుంటూ వెళ్తా. ఈరోజు ఏం లేదు.
మొన్న ఉన్నాయా?
ఆ?
మొన్న వచ్చినప్పుడు ఉండిందా?
మరి ఒక్కటే ఉంటుంది ప్రతిరోజు.
ఆహా.
రేకటి కన్నా స్పీడ్ పోయింది అదా. దొరకదు అదా. ఫ్రెండ్స్, మొన్న పెట్టిన వీడియోలో నాకు నేనే కామెంట్ చేసుకున్నాను అనమాట. ఎలాగంటే, ఎప్పుడు హానోకు నువ్వు టబ్బు నిండా చేపలు పట్టేది అని. ఈరోజైతే టబ్బు అయితే నిండలేదు కానండి, ఈరోజు టబ్బు నిండా చేపలు అయితే పట్టలేదు కానీ బుట్ట మాత్రం నిండిపోద్ది. బుట్ట మాత్రం కన్ఫామ్గా నిండిపోద్ది ఈరోజు. వేసానమ్మాయి.
అయ్యా.
సరిగ్గా ఉండే ఈరోజు సైజుల వారికి.
ఒక్కటే కేజీ ఉంటుంది.
కేజీ ఉంటాయి. బా, చూస్తుంటేనే కొట్ట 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 ఉడకాలి ఈ దెబ్బలు. ఏంది కృప, టబ్బు నిండేట్టు కాదే, బుట్ట నిండేట్టుగా లేదా? మాట తప్పుతానా?
మాట తప్పుతావయ్యా. వెళ్తా సద్దే, వెళ్తే వెళ్తే.
అయ్యో, దెబ్బేసిందా? అందుకే కదా అతిగా అతిగా ఆలోచించకూడదు.
ఆలోచించకూడదు, ఆవేశపడకూడదు. కానీ అప్పటికన్నా మేలే కదయా.
చాలా మేలు. హ్యాపీ కృప.
చేపలు వెళ్ళిపోయినాయ్యా. ఈరోజు కొత్త చేప. కొత్త చేప ఏం కాదు, కొరమేని.
కొరమేన చాలా రోజుల తర్వాత పడింది.
చాలా రోజులకి కొరమేను కూడా పడింది. అది పెద్దది.
అది కూడా పెద్దది.
ఎంతకుంటాయా? ఎంతకుంటాయి చెప్పు?
ఎంతకంటే ఒక్క 600.
600?
600 ఉంటాయి అనుకుంటా.
నేను 500 అనుకుంటా, నువ్వు 600.
600.
రోజు ఈ మాదిరి పడ్డా కానీ చాలు. ఫ్రెండ్స్, ఇంటికైతే బయలుదేరేస్తున్నామండి. చేపలు బాగానే పడ్డాయి, చాలా సంతోషం. ఇదంతా మీరు కోరుకోవటం వల్లే నాకు ఈరోజు ఇన్ని చేపలు పడ్డాయి, లేకుంటే మామూలుగా అయితే పడవండి. మన సబ్స్క్రైబర్లు కలిసినప్పుడల్లా చెప్తున్నారు కొంతమంది, మీరు చేపల వేటకి వెళ్ళినప్పుడల్లా మరిగిన చేపలు పడాలి, మరిగిన చేపలు పడాలని కోరుకుంటారంట. చాలా హ్యాపీ అనిపించింది ఆ మాట అన్నప్పుడు. అదే మీరు కోరుకున్నారు కాబట్టే ఈరోజు ఇన్ని చేపలు పడ్డాయి మాకు. Thank you అండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.
bye Bye.